అందరికీ Praise the Lord. ముందుగా My Hope is in You టీంలో ఉన్న వారికి మరియు ఈ ఆడియో వింటున్న ప్రతి ఒక్కరికి ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరిట నా శుభాభివందనములు తెలియజేయుచున్నాను. ఈ ఉదయకాల సమయంలో నేటి దినం కొరకై దేవుడు మనకు అనుగ్రహించినటువంటి వాగ్దానము యెహోషువ గ్రంథము పద్నాలుగో అధ్యాయము తొమ్మిదో వచనము. యెహోషువ గ్రంథము పద్నాలుగో అధ్యాయము తొమ్మిదో వచనము. ఆ దినమున మోషే ప్రమాణము చేసి, నీవు నా దేవుడైన యెహోవాను నిండు మనసుతో అనుసరించితివి గనుక నీవు అడుగుపెట్టిన భూమి నిశ్చయముగా నీకును నీ సంతానముకును ఎల్లప్పుడూ స్వాస్థ్యముగా ఉండుననెను. నీవు నా దేవుడైన యెహోవాను నిండు మనసుతో అనుసరించితివి గనుక నీవు అడుగుపెట్టిన భూమి నిశ్చయముగా నీకును నీ సంతానముకును ఎల్లప్పుడూ స్వాస్థ్యముగా ఉండునెను. ఇక్కడ మోషే గారు ప్రమాణం చేసి కాలేబుతో అంటున్న మాట ఇది. యెఫున్నె కుమారుడైన కాలేబుతో అంటున్న మాట. ఆయన కాలేబు గారు మన యెహోవా దేవుణ్ణి నిండు మనసుతో అనుసరించాడంట. నిండు మనసుతో అనుసరించాడు. ఇన్కంప్లీట్నెస్ లేదు ఆయనలో, సగం సగం భక్తి లేదు, కంప్లీట్గా ఆయన అనుసరించి ఆయన భక్తిగా ఉన్నారు కాబట్టి ఆయన అడుగుపెట్టిన ప్రతి ఒక్క చోటు కూడా స్వాస్థ్యంగా ఆయనకు అనుగ్రహించబడిందంట. మనము మరి ఇక్కడ నిండు మనస్సు, నిండు భక్తి, కంప్లీట్ భక్తి అంటే ఆవగింజ. మన బైబిల్ వాక్యంలో ఏమని ఉంటుందంటే ఆవగింజంత విశ్వాసం ఉంటే చాలు, ఆవగింజంత భక్తి ఉంటే చాలు అంటాం. ఆవగింజ అన్ని గింజలలో చిన్నదైనప్పటికీ దాని లోపల ఉన్న ఆ పదార్థం మాత్రం కంప్లీట్గా ఉంటుందంట. ఏ సీడ్కైనా సరే లోపల కొంచెమన్నా గ్యాప్ ఉంటుంది, కొంచెమన్నా అది కంప్లీట్గా ఉండదు, కొంచెమన్నా హెయిర్ ఉంటుందంట. బ ఎయిర్ ఉంటుంది కానీ బట్ ఈ ఆవగింజలో మాత్రము లోపల ఉండే పదార్థం కంప్లీట్గా ఎక్కడా కూడా స్పేస్ లేకుండా కంప్లీట్గా ఉంటుంది. చిన్నదైనప్పటికీ కంప్లీట్గా నిండుగా ఉంటుంది. మనం కూడా అన్నీ బాగుంటాం కానీ ఎక్కడో ఒక్క దగ్గర మన భక్తి విషయంలో అవ్వచ్చు, దేవుని అనుసరించే విషయంలో అవ్వచ్చు, మనం కొంచెం మనలో ఒక స్పేస్ అనేది ఉంటుంది. గాడ్కి మనకి, గాడ్ హార్ట్కి మనకి, మన హార్ట్కి మధ్య ఆ స్పేస్ అనేది లేకుండా నిండు మనసుతో మనము ఆయన అనుసరించినప్పుడు, నిండు భక్తి కలిగి ఉన్నప్పుడు మనం అడుగుపెట్టిన ప్రతి ఒక్క చోటును కూడా దేవుడు మనకు అనుగ్రహిస్తాడంట. ఇదే అధ్యాయంలో మరి పదమూడవ వచనంలో చూసినట్లయితే, యెఫున్నె కుమారుడైన కాలేబు ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవాను నిండు మనసుతో అనుసరించువాడు గనుక యెహోషువ అతన్ని దీవించి అతనికి హెబ్రోన్ను స్వాస్థ్యంగా ఇచ్చెను.
హెబ్రోను అంటే నేటి వరకు కూడా అది ఆయనకు స్వాస్థ్యంగా ఉన్నదంట. హెబ్రోను అంటే తెలుసు మనకు. హెబ్రోన్లోనే బెత్లెహేం కూడా ఉంది. ఆ బెత్లెహేంలోనే యేసుక్రీస్తు ప్రభువారు జన్మించి ఉన్నారు. చూడండి, ఆయన ఎప్పుడో ఈ పాత నిబంధన కాలంలో కాలేబు గారు నిండు మనసుతో ప్రభు అయిన దేవుని ఆయన అనుసరించాడు కాబట్టి ఆయనకిచ్చిన స్వాస్థ్యాన్ని దేవుడు ఎంత గొప్ప స్థితిలో యేసుక్రీస్తు ప్రభు వారు జన్మించే స్థలం, జన్మించిన స్థలం అది. ఎప్పుడో దీవించిన ఆ దీవెన ఆ దీవెన ఎంత కాలం సమయం తర్వాత మరి అదొక మన లోకరక్షకుడైన ప్రభువు జన్మించే స్థలంగా మారింది అది. మన జీవితాలు కూడా ఇప్పుడు మనము ఒక భక్తి అనేది ఇన్కంప్లీట్నెస్ భక్తి కాదు, కానీ నిండు మనసుతో ఆయన అనుసరించి నిండు భక్తి కలిగి మనం ఉంటే మన పూర్ణాత్మతో, పూర్ణ శక్తితో, పూర్ణ బలంతో ఆయన సేవిస్తూ అలా ఆయన అనుసరిస్తూ ఉన్నవారమైతే మనం అడుగు పెట్టిన ప్రతి చోటు, అది కాలేజ్ అవ్వచ్చు, స్కూల్స్ అవ్వచ్చు, జాబ్స్ జాబ్స్ చేసే ప్లేస్ అవ్వచ్చు, లేకపోతే ఒక ఏరియానే అవ్వచ్చు, నువ్వు రెంట్కుంటున్న ఏరియానే అవ్వచ్చు, అది ఏదైనా సరే ఆయన దేవుడు మనకి స్వాస్థ్యంగా అంటే మనం అది ఓన్గా సంపాదించుకుంటామని కాదు, కానీ అక్కడున్న ప్రజలు, అక్కడ ఉన్న అక్కడ జీ నివసిస్తున్న మన చుట్టూ ఉన్నవారు మనము మనం నిండుగా ఒక పర్ఫెక్ట్గా మనము దేవుణ్ణి ఫాలో అవుతున్నప్పుడు మనల్ని చూసి వాళ్ళందరూ వాళ్ళందరినీ కూడా మనకు స్వాస్థ్యంగా దేవుడు ఇస్తాడు. ఒక ఒక సమయంలో మనల్ని చూసి ఒకప్పుడు మన భక్తిని చూసి వాళ్ళు జ్ఞాపకం చేసుకొని దేవుణ్ణి ఒకవేళ తెలుసుకుంటే మనం అలా జీవించినప్పుడు, దేవుని నామానికి మహిమకరంగా మనం జీవించినప్పుడు ఒకానొక రోజున ఆ పరలోకంలో మన చుట్టూ ఉన్న ఆ ప్లేస్ని, ఆ ప్లేస్ అంటే ఆ ప్లేస్లో ఉన్న ప్రజల్ని దేవుడు మనకు ఒక స్వాస్థ్యంగా ఇస్తాడు. ఆయనకు అప్పగించే స్థితిలో ఉంటాం. దేవుడు మరి ఉదయకాల సమయంలో మనం అలాంటి భక్తి కలిగి ఉండాలని, నిండు భక్తి కలిగి ఉన్నప్పుడు నిండు హృదయంతో నిండు మనసుతో మనము ఆయన్ని అనుసరిస్తే ఆ స్థలాలను నీకు స్వాస్థ్యంగా ఇస్తానంటున్నాడు. మనం దీన్ని ఆత్మీయ కోణంలో అర్థం చేసుకొని ఆ స్థలము అంటే మన చుట్టూ ఉన్న ప్రజల్ని మనకు దేవుడు స్వాస్థ్యంగా ఇస్తున్నాడని గ్రహించుకొని అలాంటి భక్తి కలిగి ఉండుటకు ప్రయాసపడదాం. దేవుడు చిన్ని వాగ్దానాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. Thank you అందరికీ. Praise the Lord.